హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. తమ్నేల్లో చూశారు కదా, బతుకమ్మతో అమ్మవారి అవతారం. ఒక్కసారి అందరూ దర్శనం చేసుకుందామండి అమ్మవారిని. చూసారా ఎంత బాగున్నారో అమ్మవారు. ఒక పక్క త్రిశూలం పట్టుకొని అసలు ఎంత కన్నుల విందుగా ఉన్నారు కదా. ఇలా రెడీ చేసింది ఎవరో కాదండి, మా తోటి కోడలు త్రివేణక్క అమ్మవారిని చాలా బాగా రెడీ చేశారు. అసలు మనం విగ్రహాల్లో ఫోటోల్లో చూస్తుంటాం కానీ రియల్గా అమ్మవారికి గెటప్ వేస్తే, మన మామూలు మనుషులకి అమ్మవారి గెటప్ వేస్తే ఎలా ఉంటుందో చూశారు కదా. అసలు అమ్మో భయం, ఒళ్ళు బూస్బంప్స్ వచ్చేస్తున్నాయండి, చాలా బాగుంది. తర్వాత వచ్చేసి నేను ఈ బతుకమ్మ రెడీ చేశాను. ఇక్కడ ఇంకా అవతారాలు చాలా ఉన్నాయండి. తను వచ్చేసి గోదాదేవి అవతారం. గోదాదేవి అవతారం ఇప్పుడు నవరాత్రుల్లో ఉండదు యాక్చువల్గా, కానీ అమ్మవారు చూసారు ఎంత బాగున్నారో. నెక్స్ట్ వచ్చేసి సరస్వతీదేవి అవతారం అండి. వీణ పట్టుకొని అలా కమలంలో కూర్చొని ఎంత బాగున్నారు కదా. చాలా బాగా రెడీ చేసావక్క, thank you త్రివేణక్క. ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే, ఏయ్ సకల లోకాలేలు సర్వమంగళ నేనే, బెజవాడ దుర్గమ్మ తెలంగాణ ఎల్లమ్మ నిడదవోలు సత్యమ్మ నేనే, ఏయ్ అల్లూరు కల్లూరు అల్లేరు సాలేరు అన్నుల దేవతను నేనే, హా నీ బాధలు తీర్చి నీ కోర్కెలే వేర్చు అలరించి పాలించు అమ్మోరు నేనే, దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో. అసలు ఈ అమ్మవారి అవతారాలకి ఆ సాంగ్ పెడితే ఎంత బాగుంటుందో అండి. లక్ష్మీదేవి చూడండి, ఆ డబ్బులు కురిపిస్తున్నట్లు, అన్నపూర్ణాదేవి అన్నం పెడుతున్నట్లు, అసలు ఎంత బాగున్నాయో కదండి. ఇది మన దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గాదేవి విగ్రహం అండి. చాలా బాగుంది కదా, కన్నుల విందుగా ఉంది చూడటానికి. అయితే నేను ఆ అమ్మవారికి కొంచెం నైవేద్యం పెట్టి ఇంట్లో పెట్టి ఇంట్లో పెట్టి నమస్కారం చేసుకొని టెంపుల్కి తీసుకొని వెళ్ళానండి. తర్వాత వచ్చేసి బతుకమ్మ ఆట స్టార్ట్ చేసాం. జాజిరి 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 ఓయమ్మ జాగులాటలాడుదాము రావన్న, జాజి చెట్ల కింద రావో ఓయమ్మ, జాగులాట వేళ రాధా రాధమ్మ, జతగా నువ్వు నేను కలిసి ఓయమ్మ జాగులాట ఆడదాము రావన్న, జాగులాటలాడి మనము ఓయమ్మ రోలి పండుగ ఆడుదాము రావన్న, జాజిరి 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 ఓయన్న జాములాటలాడుదామే రావన్న అంటూ కోలాటం వేసామండి. చాలా బాగా కుదిరింది.
తర్వాత ఇంక కథ చెప్పమన్నారు.
తెల్లారి తన వదిన వస్తువులు తీసుకెళ్లి, వదిన వదిన ఇవిగో నీ వస్తువులు అంటే, పని మీద ఉన్నాలమ్మా అక్కడ పెట్టేసి వెళ్ళు, తర్వాత సర్దుకుంటా అని చెప్తే తను వెళ్ళిపోతుంది. తర్వాత వదిన సర్దుకుందామని చూస్తే పట్టు చీరకు పసుపు అంటుంటుంది, రవక గంధం అంటుంటుంది, జడకుప్పిలో కాళ్ళ కడియాలు నొక్కులు పోయి ఉంటాయి. అబ్బా నేను అనుకున్నంత పని అయింది, తనకు అన్ని జాగ్రత్తలు చెప్పి పంపించినా కూడా తన నా మాట అంటే నిర్లక్ష్యంతో లెక్క లేకుండా ఇలా చేసింది.
తర్వాత మంగళహారతి అండి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులమమ్మ. తర్వాత మంగళహారతి అందరికీ ఇచ్చేసానండి. అందరూ అద్దుకున్నారు. అమ్మవారికి అద్దేసేసి అందరికీ ఇచ్చాను. ఈరోజు అసలు వాస్తవానికి లేట్ అయిందండి, లెవెన్ థర్టీ దాకా అయిందండి. అయినా కూడా చక్కగా హారతి పాట పాడమన్నారు, హారతి తీసుకున్నారు. అందరూ మిస్ అయిన వాళ్ళు కూడా ఉరుక్కుంటా వచ్చి హారతి తీసుకున్నారండి. ఇదిగోండి వీళ్ళు మన యూత్ అనమాట, పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. తర్వాత వచ్చేసి చెమ్మ చెక్కలు ఆడామండి. చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లు బోయంగా ఆరగించంగా అనుకుంటూ ఆడాము. మాకైతే చిన్నప్పుడు స్కూల్లో ట్యూషన్స్లో ఆడిన ఆటలు గుర్తొచ్చాయండి. ఇంటి దగ్గర ఆడుకుంటాం కదా, ఆ ఆటలు గుర్తొచ్చాం. భలే చిన్నపిల్లలుగా చాలా బాగా ఆడుకుందామండి. తర్వాత వచ్చేసి దస్తీ బిస్తీ కూడా ఆడాము. పెద్ద చిన్న తేడా లేకుండా అందరూ హ్యాపీగా ఆడుకున్నామండి. దస్తీ బిస్తీ దస్తీ బిస్తీ అనుకుంటూ ఆడాము. భలే అంతసేపు కోలాటం వేసినా కొన్ని ఇంత కూడా అలసట లేకుండా లాస్ట్ మినిట్ దాకా కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు అందరూ కూడా. ఇది వేరే చోట బతుకమ్మ అండి, చాలా బాగుంది కదా. అది మధ్యలో వచ్చేసి ప్లాస్టిక్ పూలతో చేసిన బతుకమ్మ అండి, కానీ దాని చుట్టూ ఉన్నాయి కూడా రియల్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.